Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే పదమూడో భాగాన్ని వినేద్దాం. గౌతమ్ వరుణ్ గురించి చెప్పడం మొదలుపెట్టాడు. నువ్వు అనుకున్నట్టు ఇప్పుడు వరుణ్ ఒకప్పుడైతే ఎలా ఉండేవాడో తెలుసా? నందు కోపంగా గౌతమ్ వైపు చూసి, నాకెలా తెలుస్తుంది, తమరు చెప్తేనే కదా నాకు అర్థమై చచ్చేది. నువ్వు ముందు ఊరించడం మానేసి వరుణ్ లవ్ స్టోరీ చెప్పు అంటుంది నందు. గౌతమ్ నవ్వి, వరుణ్ ఎంబీఏ కంప్లీట్ అవ్వగానే సరదాగా వేసవికాలంలో వాళ్ళ నానమ్మ ఇంటికి ఫ్యామిలీతో కలిసి వెళ్ళాడు. అమ్మ ఉన్న పలంగా నానమ్మ ఎందుకు ఇంటికి రమ్మని కబురు పంపింది అంటూ సునీత చేతిని పట్టుకుని అడిగాడు వరుణ్. వరుణ్ చేతిని పట్టుకొని, పది సంవత్సరాల నుంచి నువ్వు అసలు నానమ్మ ఇంటికి వెళ్ళావా? లేదు. పైగా ఆ ఊరు బాగుంటుంది. వరుణ్, ఎలానో నీ చదువు కంప్లీట్ అయింది కదా, కొన్ని రోజులు ఎంజాయ్ చేయి అంటారు సునీత. నాన్న ఎక్కడమ్మా అని అడుగుతాడు వరుణ్. వచ్చేసాను my son అంటూ వరుణ్ పక్కన కూర్చొని, నువ్వు వెళ్దామంటే ఇప్పుడే బయలుదేరదాం, ఏమంటావు? పైగా నా చెల్లెలు పుట్టినరోజురా. హో, సురేఖ అత్త పుట్టినరోజా, సరే నాన్న వెళ్దాం అంటాడు వరుణ్. వరుణ్, చెప్పండి నాన్న, చదువు అవ్వింది కదా, నెక్స్ట్ ఏం చేద్దామనుకుంటున్నావు, నీ డ్రీమ్ ఏంటి? వరుణ్ చిన్నగా నవ్వి, ప్రస్తుతానికైతే కొన్ని రోజులు ఎంజాయ్ చేయనివ్వండి నాన్న, ఆ తర్వాత ఎలానో మన బిజినెస్ రన్ చేయాలి కదా. సురేష్ వైపు చిరుకోపంగా చూసి, అయినా మన కంపెనీ ఉండగా వాడికి ఇంకా డ్రీమ్ అంటూ ఏముంటుందండి, మీ చాదస్తం కాకపోతే. అయినా ఇంత డబ్బు ఉంది కదా, అది మీకు సరిపోవడం లేదా, మళ్ళీ వీడిని నలిపేద్దామని చూస్తున్నారా అంటారు సునీత గారు. సునీత వైపు దీనంగా చూసి, పొరపాటున నోరు జారని నువ్వు ఇన్ని మాటలు అనకు, వీడి మనసులో ఏదో ఒకటి ఉంటుంది కదా, ఏదో సాధించాలన్న పట్టుదల, అందుకే అలా అడిగాను అంటారు సురేష్ గారు. వరుణ్, నువ్వు విజయ్కి ఫోన్ చేసి అర్జెంటుగా లగేజ్ సర్దుకో, మనం ఇప్పుడే నానమ్మ ఇంటికి వెళ్దాం, వెళ్ళు లగేజ్ సర్దుకో అంటారు సునీత. ఈరోజు అమ్మ చేతిలో మీకు అక్షింతలే నాన్న అంటూ వరుణ్ డైలాగ్ వేసి తన రూమ్కి వెళ్ళాడు. ఏంటండి ఏదో సాధించాలి, పట్టుకోవాలి, నెత్తిన ఉంచుకోవాలి అని ఏదో చెప్తున్నారు. ఏంటి దబాయిస్తున్నావు, కొడుకు వచ్చేసరికి మొగుడంటే లెక్క లేకుండా పోయింది నీకు, పైగా నన్నే ఎదిరిస్తున్నావు అంటారు సురేష్ గారు. సురేష్ పక్కకి జరిగి, కోపంలో కూడా మీరు చాలా ముద్దుగా ఉంటారండి, మీ మీసాలున్నాయి చూడు, అవంటే నాకు చాలా ఇష్టం అంటూ సురేష్ మీసాలు లాగి, దేవుడు నా భర్తకి అన్నీ ఇచ్చాడు, అన్నింటితో పాటు కొంచెం బుర్ర కూడా ఇచ్చినా బాగుండేది అంటుంది సునీత. సురేష్ విచిత్రంగా సునీత వైపు చూస్తాడు. సునీత నవ్వు ఆపుకుంటూ, సర్లేండి ఈ జన్మకి ఇలా కానిచ్చేద్దాం అంటూ నిట్టూర్చి తన రూమ్కి వెళుతూ సురేష్ వైపు చూసి నవ్వి లగేజ్ ప్యాక్ చేయటంలో మునిగింది. సునీత మాటలు తలుచుకుని మాటలతో కోపం ఇట్టే పోగొట్టేస్తావు సునీత అనుకుని వసుంధర ఫోన్ చేయటంతో, చెప్పమ్మా ఎలా ఉన్నావు అంటాడు సురేష్. నేను బాగున్నానురా, చెల్లి నిన్ను అడుగుతుంది, రేపు తన పుట్టినరోజు కదా. వస్తున్నానమ్మా, వరుణ్ కూడా వస్తాను వస్తున్నాడు, ఈరోజు వస్తున్నట్టు నువ్వు చెల్లితో చెప్పకు సరేనా అంటాడు సురేష్.
చెప్పను. వరుణ్ కూడా వస్తున్నాడా? నిజమమ్మా? అయితే తొందరగా వచ్చేయండిరా అంటూ కాసేపు మాట్లాడి ఫోన్ కట్ చేసింది. రే ఇంకా ఎంతసేపు అంటూ లగేజ్ ప్యాక్ చేసుకుని చేతికి వాచ్ పెట్టుకుంటున్నాడు వరుణ్. నువ్వు పిలవటం నేను రావ రాకపోవటమా? ఒక్కసారి వెనక్కి తిరుగు మామా అంటాడు విజయ్. వరుణ్ వెని వెనక్కి తిరిగి ఇంటికి వచ్చినప్పుడు ఇంకెందుకు ఫోన్లో మాట్లాడడం, నీకు సర్ప్రైజ్ ఇద్దామని అంటాడు విజయ్. ఏడ్సావులే వెధవా, నువ్వు నీ ఎదవ తెలివితేటలు. ముందు పద, అక్కడ అమ్మా నాన్న వెయిటింగ్ మన కోసం. విజయ్ వరుణ్ వెనక నడుస్తూ, అయినా ఎప్పుడు లేనిది నువ్వేంటి సడన్గా ఊరు ప్రయాణం ఏంటి మామా కథ అంటాడు విజయ్. హా, నానమ్మ ఊరు సూపర్ ఉంటుంది, పైగా చూసి చాలా సంవత్సరాలు అవుతుంది, ఒకసారి వెళ్దాం, చూసినట్టు ఉంటుంది, మనకి ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అంటాడు వరుణ్. అంతేనా, లేదంటే చదువు అయిపోయింది కదా ఇంకా పెళ్లి చేసుకుందామని ఆ ఊర్లోని మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా? ఏమోరా, పెళ్లి కోసం ఏమీ అనుకోలేదు, కానీ ఏ అమ్మాయి అయినా నచ్చితే మాత్రం వెంటనే పడేసి పెళ్లి చేసుకుంటాను అంటాడు వరుణ్. నోరు జారకు మామ, నీ మాటకి అసలే పవర్ ఎక్కువ, వెంటనే జరిగిపోతుంది. అసలే పైన తదాస్తు దేవతలు ఉంటారు, నీ మాటని నిజం చేసేయగలరు. హా, చేస్తే ఏముంది, మంచిదే కదా, మంచి అమ్మాయి జీవితంలోకి వస్తుందంటూ కారులో కూర్చున్నాడు. ఏంట్రా ఇద్దరు ఇంత లేట్, మీకోసమే ఎదురు చూస్తున్నాం. అబ్బా వదిలేయండి, వచ్చేసారు కదా, డ్రైవర్ నువ్వు కారు పోనీ అంటారు సునీత గారు. ఏంటమ్మా నాన్న ముఖం వెలిగిపోతుంది? కొన్ని రోజులు మా అమ్మ దగ్గరైనా మనశ్శాంతి దొరుకుతుంది కదా, అందుకని నా ముఖం వెలిగిపోతుంది అంటూ సునీత వైపు చూశాడు సురేష్. సునీత నవ్వు ఆపుకొని విండో నుంచి బయటకు చూస్తుంది. సురేఖ, ఏంటమ్మా సిరి ఎక్కడుంది, ఇంకా ఇంటికి రాలేదు అంటూ వంటగదిలోకి వెళ్ళి పిండి వంటలు చేయటం మొదలుపెట్టింది వసుంధర. ఏంటమ్మా ఈరోజు పిండి వంటలు చేస్తున్నావు, ఎవరైనా వస్తున్నారా అంటూ వంటగదిలోకి వచ్చి, ఏంటి బూరెలు వండుతున్నావు? వండాలని అనిపించింది అందుకే వండుతున్నాను, కాస్త వాటర్ ఇటివ్వు. వసుంధర చేతికి వాటర్ ఇచ్చి, అమ్మా నీ ముఖం కూడా సంతోషంతో వెలిగిపోతుంది, ఈరోజు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు, ఏంటమ్మా విశేషం అని అడుగుతుంది సురేఖ. ఏం లేదే, అయినా నీకేమైంది నన్ను ఇలా గుచ్చుగుచ్చి అడుగుతున్నావు? నేను మామూలుగానే అడిగాను, కానీ బూరెలంటే అన్నయ్యకి ఇష్టం, కొంపదీసి అన్నయ్య కానీ వస్తున్నాడా? నువ్వు ఉన్న పలంగా పిండి వంటలు చేస్తున్నావు? వసుంధర నవ్వు ఆపుకుంటూ, మీ అన్నయ్య వస్తేనే పిండి వంటలు చేస్తానా, లేదంటే నేను చేయకూడదా? అయినా ఈరోజు నీకేమైందే, ఏదో పిండి వంటలు వండుతుంటే ఆరాలు తీస్తున్నావు, అల్లుడు గారు వచ్చారు చూడు అంటూ టాపిక్ మార్చి తన పనిలో పడింది వసుంధర. ఏంటండి ఇంతసేపు ప ఎంతసేపు పనేనా? అంటూ సురేఖ చేతిలో మంచినీళ్లు తాగి, ఏదో ఒక బండి వస్తూనే ఉంది, అది రిపేర్ చేయటమే సరిపోయింది.
మీరు రిపేర్ చేయటం ఏంటండి, పని కుర్రాళ్ళు లేరా? వచ్చారు సురేఖ, కానీ వాళ్ళకి కూడా కాలేదు, ఖాళీ లేదు, ఈరోజు ఫుల్ వర్క్ సరిపోయింది అంటూ సురేఖ చేతికి షెడ్ తాళాలిచ్చి అమ్మాయి ఏది కనిపించలేదు అని అడుగుతారు. బయటికి వెళ్ళిందండి, తన ఫ్రెండ్ బర్త్డే అంటూ గిఫ్ట్ ఇవ్వటానికి వెళ్ళింది అంటూ శ్రీనివాస్ చేతిలో బ్యాగ్ తీసుకుని లోపలికి వెళ్ళింది సురేఖ. సురేఖ, హా అమ్మా చెప్పు. కొంచెం మసాలా నూరవే. మిక్సీ ఉంది కదమ్మా. వద్దు, నువ్వు కాస్త నూరి ఇచ్చేయి. సురేఖ వసుంధర వైపు చూసి, నువ్వు నాటుకోడి పులుసుకే కదా నన్ను మసాలా నూరమంటున్నావు, ఈరోజు అన్నీ అన్నయ్యకే ఇష్టమైనవే చేస్తున్నావు, ఏదో తేడా కొడుతుంది నాకు. ఏడ్సావులే, ముందు వెళ్ళి పని చూడవే. సాయంత్రం అవుతుంది. వసుంధర ఇంటి ముందు కారాగింది. వరుణ్, సురేష్, సునీత, విజయ్ కారు దిగి ఇంటి లోపలికి అడుగు పెట్టారు. సోఫాలో కూర్చొని ఆలోచిస్తున్న సురేఖ సురేష్ని చూడగానే జరిగింది కల నిజమా కాదా అన్నట్టు ఎక్స్ప్రెషన్స్ ఇచ్చి నిలబడి అలా చూస్తుంది. కొంతసేపు ఎంతసేపని అలా బొమ్మలా నిలబడి చూస్తావు, వచ్చింది మీ అన్నయ్య. సురేఖ వెళ్ళి పలకరించు అంటూ శ్రీనివాస్ మెట్లు దిగి కిందికి వచ్చాడు. సురేఖ ఆనందంగా అన్నయ్య అంటూ సురేష్ని హత్తుకుని ఎలా ఉన్నావు అన్నయ్య అని అడుగుతుంది. సురేఖ తల నిమురుతూ బాగున్నానమ్మా, ఎలా చూసుకుంటున్నాడు బావా అంటాడు సురేష్. శ్రీనివాస్ నవ్వుతూ ఇంకా డైలాగ్ రాలేదేంటా అని చూస్తున్నాను, అయినా బావా నీ చెల్లిని నేను ఎందుకు బాగా చూసుకోను, ఏమాత్రం చిన్న కిరికిరి నేను చేసినా ఈ పాటికి నీకు ఫోన్ కొట్టి మరీ నన్ను ఇరికించేది కదా. సురేష్ నవ్వి ఎలా ఉన్నావు బావా అని అడుగుతాడు. బాగున్నాను, ఎలా ఉన్నావు వరుణ్ అంటూ అందరినీ పలకరించారు సురేష్, సురేఖ, శ్రీనివాస్ గారు. వంటగదిలో కొడుకు మాటలు వినిపించడంతో వసుంధర ఆనందానికి అవధుల్లేవు. చేతిలో ఉన్న గెరిటె కూడా పక్కన పెట్టకుండా నవ్వుతూ హాల్లోకి వచ్చి ఎలా ఉన్నావు సునీత అంటూ సునీతని హత్తుకుని వరుణ్ణి పలకరించి మాటలతో అందరినీ ఉక్కిరిబిక్కిరి చేసింది. అన్నయ్య నువ్వు వస్తున్నట్టు అమ్మకు తెలుసు కదా? సురేష్ నవ్వుతాడు. అనుకున్న వంటగదిలో మధ్యాహ్నం నుంచి కుస్తీలు పడుతుంది నీకోసం, నీకు ఇష్టమైన అన్ని రకాల వంటలు చేసింది. అందరూ మాటలకి వరుణ్ వింతగా చూస్తున్నాడు. ఈ పలకరింపులేంటి, ఇంకెంతసేపు మాట్లాడుకుంటారు, నేను ఇక్కడ నిలబడలేక చస్తున్నాను అనుకుని విజయ్ వైపు చూశాడు. విజయ్ కూడా సేమ్ ఎక్స్ప్రెషన్ ఇవ్వడంతో వరుణ్ దీనంగా అనవసరంగా ఇక్కడికి వచ్చి ఇరుక్కుపోయానా, ఎవరూ నన్ను పట్టించుకునే వాళ్ళు లేరా? రేయ్ మనవడా, ఎంతసేపుని ఒంటరిగా అలా నించుంటావు, పైకి వెళ్ళు, నీకు నీ ఫ్రెండ్కి పైన రూమ్లు రెడీ చేశాను. బ్రతికించావు నానమ్మ అనుకొని కాసేపు ఓపిక తెచ్చుకుని సురేఖ వసుంధర అందరి మాటలకి ఓర్పుగా సమాధానం ఇచ్చి చివరికి బ్రతుకు జీవుడా అనుకుంటూ తన రూమ్కి వచ్చి బెడ్ మీద వాలిపోయి, ఓరి నాయనో వాయించేశారుగా పలకరింపులతో, ష్ ఎలా వస్తాయో అన్ని మాటలు. రేయ్ విజయ్.
విజయ్ వరుణ్ దగ్గర వాలిపోయి, ఓపిక లేదురా అలసిపోయాను నేను అంటూ ఫ్రెష్ అవ్వకుండానే బెడ్ మీద పడుకుంటాడు. రేయ్ చెమట సన్నాసి, స్నానం చేయవా? నాకు ఓపిక లేదురా వరుణ్, నన్ను డిస్టర్బ్ చేయకు, నిద్ర వస్తుంది అంటాడు విజయ్. అసలే జర్నీ ఎక్కువ టైం పట్టడంతో పైగా హాల్లో గంటసేపు నిలబడి మాట్లాడినందుకు వరుణ్కి నీరసంగా ఉండడంతో ఓపిక తెచ్చుకుని వాష్రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి నిద్రపోతాడు వరుణ్. స్కూటీ పార్కింగ్ ప్లేస్లో పెట్టి, వామ్మో టైం తొమ్మిది అవ్వింది, ఈ టైంలో అమ్మ నా కోసం కంగారు పడుతుంది అనుకుని ఫాస్ట్గా లోపలికి వస్తుంది. ఎలా ఉన్నావు సిరి? సునీత మాటకి వెనక్కి తిరిగి, అత్త మామయ్య ఎప్పుడొచ్చారు అంటూ నవ్వుతూ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతుంది సిరి. కిచెన్ రూమ్ నుండి వచ్చిన సురేఖ, ఏంటి సిరి ఇంత లేట్ అవ్వింది, నీకోసం అత్త ఎన్నిసార్లు అడిగిందో తెలుసా? అవునా అత్త అంటూ సునీతని అల్లుకుపోయి, ఎన్ని రోజులు అవింది అత్త నిన్ను చూసి, అసలు నువ్వు వస్తున్నట్టు నాకెవరూ చెప్పలేదే. నీకే కాదు సిరి, నాకు కూడా తెలియదు వదిన అన్నయ్య వస్తున్నారని అంటుంది సురేఖ. సడన్ సర్ప్రైజ్ అన్నమాట, అందుకేనా అమ్మమ్మ ఈరోజు మంచి హుషారుగా ఉంది, ఎక్కడ లేని ఎనర్జీ కూడా వచ్చేసింది మేడంకి. మూతి ముప్పై వంకరలు తిప్పి తలను స్టైల్గా ఒత్తుతూ వసుంధర ఇక్కడ ఎనర్జీకి మారుపేరు అంటూ సురేష్కి సునీతకి ఎంతో ప్రేమగా వడ్డించింది. వసుంధర మాటకి అందరూ నవ్వారు. అత్త మీరు భోజనం చేయండి, ఈలోపు నేను ఫ్రెష్ అవి వస్తాను అంటూ సిరి తన రూమ్కి వెళ్ళింది. అవును వరుణ్ ఇంకా నిద్ర లేవలేదా? లేదమ్మా, జర్నీ చేసి అలసిపోయాడు, పైగా అందరం కలిసి కొంచెం వాయి కొట్టాం కదా, ఆ మాత్రం రెస్ట్ తీసుకుంటాడులే. మీ కళ్ళు ఎప్పుడు నా కొడుకు మీదే ఉంటాయండి, పడుకోనియండి. ఇప్పటికే వాడు చదివి చదివి బాగా అలసిపోయాడు, ఇప్పుడు జర్నీ చేసి వచ్చాడు, ఇప్పుడు కూడా నిద్రపోయినీరా. శ్రీనివాస్ నవ్వుతూ, ఏంటి చెల్లెమ్మ కొడుకుని మరి ఆడపిల్లంత గాజుబొమ్మలా చూస్తున్నావు? సునీత నవ్వుతూ తినటం మొదలుపెట్టింది. అప్పుడే నిద్రలేచిన వరుణ్ బద్ధకంగా కళ్ళు విరుచుకుని విజయ్ అంటూ పిలుస్తాడు. ప్లీజ్ రా, నన్ను అస్సలు కదుపుకు, నాకు ఇప్పుడు తినాలని కూడా అన అస్సలు లేదు, నువ్వు తినే అంటూ దుప్పటి ముసుగు వేసుకుని కొంచెం ఏసీ పెట్రా అంటాడు. మరి ఇంత లేజినెస్ ఏంట్రా నీకు, తప్పుతుందా నాకు అనుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. స్నానం చేసి టవల్ కట్టుకుని బయటికి వచ్చి రెడీ అయిన వరుణ్కి అప్పుడే గౌతమ్ కాల్ చేస్తాడు. హలో చెప్పరా, ఎక్కడున్నావు? ప్యారిస్ వెళ్ళా వరుణ్. నీ పని బాగుందిరా, ఎందుకు వెళ్ళావు? వర్క్ కోసం వచ్చాను మామ, ఇంకా వారం రోజులు టైం పడుతుంది, అందుకే ఇక్కడున్నాను అంటూ వరుణ్ ఫోన్ మాట్లాడుతూ రూమ్ నుండి బయటికి వస్తాడు. అరగంట వరకు ఫోన్ మాట్లాడి చుట్టూ చూసి తన ఎదురుగా ఉన్న బాల్కనీ వైపుకి వెళ్ళి చల్లగాలిని ఆస్వాదిస్తాడు. కాసేపటికి వచ్చిన దగ్గర నుంచి నేను పైనే ఉన్నాను, కిందికి వెళ్ళాలి, ముందు వీడి నేపాలి అనుకుని వెనక్కి తిరిగి తన రూమ్ వైపు అడుగులు వేశాడు. అప్పుడే వాష్రూమ్ నుండి బయటికి వచ్చిన సిరి వంటికి టవలు చుట్టుకొని హెయిర్ వదిలించుకుంటూ మిర్రర్ దగ్గరికి వెళ్ళింది. వరుణ్ తన రూమ్ అనుకుని నేరుగా సిరి రూమ్కి వెళ్ళి డోర్ లాక్ చేసి ఫోన్ ఛార్జింగ్ పెట్టాలని ఛార్జర్ కోసం వెనక్కి తిరిగి చుట్టూ చూసి ఇది నా రూమేనా అనుకుని పక్కకి తిరిగి సిరిని చూడగానే షాక్ అవుతాడు.
అప్పటికే డోర్ శబ్దానికి వెనక్కి తిరిగిన సిరి తన రూమ్లో వరుణ్ణి చూడగానే షాక్ అవుతుంది. ఎవరు నువ్వు, నా రూమ్కి వచ్చావు? అది నేను అడగాలి, ఎంత ధైర్యం ఉంటే నా రూమ్కి వస్తావు అంటూ కంటి నిండా ఘాటుని నింపుకొని కోపంగా వరుణ్ వైపు చూస్తుంది సిరి. అప్పుడు చూస్తాడు సిరిని. టవల్తో దాచిపెట్టిన అందాలన్నీ అతనికి మాటలు రాకుండా చేస్తాయి. వెలుతురులో ఆమె అందం చూసిన వరుణ్కి నోట మాట రాదు. పైగా ఒక అమ్మాయిని ఫస్ట్ టైం ఇలా చూడటం అతనికి నిజంగానే షాక్తో పాటు మాటలు రావు. సిరి కోపంగా ముందుకు వచ్చి, మర్యాదగా బయటికి వెళ్ళు, లేదంటే చంపేస్తాను. వరుణ్ ఒక్క అడుగు వెనక్కి వేసి, నువ్వు మరీ అంత దగ్గరకు రాకమ్మాయి, ఏంటి నువ్వు ధైర్యం అంటున్నావు? ఇది నా రూమ్, నువ్వే ఇక్కడున్నావు. పిచ్చి పిచ్చి వేషాలు వేయకు, ఇది నా రూమ్, ఒకసారి చెప్తే అర్థం కాదా నీకు? నేనెవరో తెలుసా? నోటికి వచ్చిందల్లా వాగుతున్నావు, మూసుకుని నా రూమ్ నుంచి అవతలకి దొబ్బేయ్. ఏయ్ అంటూ చూపుడు వేలు చూపించి వరుణ్ రెండు బుగ్గలు అదిమి పట్టుకుని పక్కన ఉన్న గోడ వైపు చూపిస్తుంది. అందులో సిరి ఫ్యామిలీ ఫోటో ఇంకా తన చిన్ననాటి పిక్స్ ఉంటాయి. చూసావు కదా, ఇది నా రూమ్ అంటూ వరుణ్కి దూరంగా జరిగి, వెళ్ళు, కొంచెం కూడా సిగ్గులేదా నీకు? ఒక అమ్మాయి రూమ్లోకి దొంగలా రావటమే కాకుండా ఒళ్ళంతా అంత కళ్ళేసుకుని చూస్తున్నావు. ఓయ్, ఊరుకుంటున్నాను కదా అని ఎక్కువగా వాగకు. అయినా నాకు కాదు సిగ్గు, నీకుండాలి. ఇలా టవల్ కట్టుకున్నప్పుడు డోర్ లాక్ చేసుకోవాలన్న కామన్ సెన్స్ లేదా? నేను కంగారులో మర్చిపోయాను అంటూ కోపంతో ఊగిపోతూ కోపంలో సరిముక్కు కందిపోయి, ముందు వెళ్ళు ఇక్కడి నుంచి. వరుణ్ ఏదో పైకి మాట్లాడుతున్నాడు కానీ ఫస్ట్ టైం ఒక అమ్మాయితో ఇంతసేపు, అది మూడు నిమిషాలే అవ్వచ్చు కానీ ఇది తనకి ఎక్కువ టైమే. సిరి అందం మాటలు మాటలు రాకుండా చేస్తుంటే మరోవైపు అతని కళ్ళు మాత్రం సిరి మీదే ఉన్నాయి. ఎంతసేపని అలా చూస్తారు, వెళ్ళండి. సిరి దగ్గరికి వచ్చి, సంక్రాంతి కోడిపుంజులా ఏమున్నావు మరదలా అంటూ సిరి నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కున్నాడు. అమాంతం అతనికి అతుక్కుపోయింది. సిరి చెవులో, చాలా సెక్సీగా ఉన్నావు, ఫస్ట్ టైం ఇలా చూడటం, నువ్వు నువ్వు ఇంకా ఎలా ఉన్నావంటే ఇంకా ఏదో చెప్తాడు. ఆ మాటకి సిరికి తల ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాలేదు. వెంటనే వరుణ్ణి ఒక తోపు తోసి, నీ వేషాలు నా దగ్గర కాదు అంటూ డోర్ క్లోజ్ చేసి, ఛీ నాటుకోడేంటి ఇంకా ఆ మాటలేంటి అనుకుని కోపంతో జుట్టు ముడి వేసుకుని, మరదలంటున్నాడు అంటే వాడు సునీతాత్త కొడుకునా, అందుకే నా వీడికి అంత బలుపు అనుకుని డ్రెస్ వేసుకుంది. సిరి ఒక తోపు తోయడంతో బయటికి వచ్చేసిన వరుణ్ నవ్వుకొని తన రూమ్కి వెతుక్కొని లోపలికి వచ్చాడు. అప్పుడే లోపలికి వచ్చిన సునీత వరుణ్ వరుణ్ అంటూ పిలిచింది. హా చెప్పమ్మా. ఏంట్రా నీలో నువ్వే నవ్వేసుకుంటున్నావు, ఏమైంది? ఏం లేదమ్మా, ఈ విజయ్ ఎంత లేపినా లేవటం లేదు, కాస్త నువ్వైనా లేపు. చేతిలో భోజనం ఏంటమ్మా, నా కోసం పైకి తెచ్చావా? కిందికి వచ్చేవాని కదమ్మా, నీకెందుకు శ్రమ? జర్నీ చేసి అలి అలసిపోయావు కదరా, అందుకే నీకు విజయ్కి తెచ్చాను. ఇంతకీ కర్రీ ఏంటమ్మా? నాటుకోడి పులుసు, చేపల పులుసు, బిర్యానీ అంటూ సునీత చెప్తుంటే వరుణ్ మాత్రం నాటుకోడి మాట వినగానే పెదవులపై నవ్వు వస్తుంది.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.